మంత్రి లోకేష్ను ఇప్పాల రవీంద్రారెడ్డి కలవడం ఇప్పుడు సోషల్ మీడియాలో రచ్చకు దారితీసింది. రవీంద్రపై టీడీపీ నేతలు తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. సిస్కోతో ఏపీ ప్రభుత్వం ఎంఓయూ సందర్భంగా సిస్కో టెరిటరీ అకౌంట్ మేనేజర్గా Ippala Ravindra Reddy హాజరయ్యారు. రవీంద్రారెడ్డి హాజరుపై ఆ తర్వాత సోషల్ మీడియాలో విరుచుకుపడిన టీడీపీ నేతలు ఫైర్ అయ్యారు. అంతేకాకుండా గతంలో రవీంద్రారెడ్డి పెట్టిన వల్గర్ పోస్టులను కూడా సోషల్ మీడియాలో టీడీపీ నేతలు మళ్లీ వైరల్ చేస్తున్నారు. విషయం తెలుసుకున్న లోకేష్ సీరియస్ అయ్యారు. పేషీ సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశాలు జారీ చేశారు.